పోషక్క, ఓ పోషక్క, ఓలవ్వా ఉన్నా లోపల, నేను లచ్చిని. ఓ లచ్చి, ఏందే ఇటు ముఖాన్ని వచ్చినావు? ఏం లేదక్క, ఇంట్లో పని ఆడనే ఉంది. ఇక మీ అన్నేమో చేనుకు పోయిండు. ఇక ఒక్కదాన్ని కూర్చొని ఏం చేయాలని ఈడికొచ్చిన. ఒక్కదాని ఉన్నవని వచ్చినవా లేకపోతే కూర కోసి వచ్చినవా తెలుసులేవే పీనాసిదాన. ఏందక్కో ఏమో అంటున్నావు? ఏం లేదవ్వా, కూసోరాదంటున్నా. ఏం కూర వండుతున్నావే? ఓరి నీ అవ్వ, ఈ ఎడకపోయిన ముఖంది కూర గురించి అడుగుతుంది కదా, ఇప్పుడు నేనేం చెప్పాలి? ఏం లేదే, గింతంత ఆనపకాయ ఉంటే మసాలా వేసి వండుతున్నా. అవునానే అక్కో, ఇందాక చిన్నుగాడు బయట కనపడి అమ్మ కౌసు కూర ఉంటుందా ఆంటీ అని చెప్పిండు. మీ అన్న తెత్తనన్నాడు కానీ తేలేదవ్వా, ఇంకా తెత్తే వండాలి. ఇక ఈ లోపు ఎందుకని ఆనపకాయ వండుతున్నా. ఆ బాడకోకి తెలవదు కదా, కర్రెగాడిది రాని వాని సంగతి చెప్తా. కూసావా, ఎంతసేపు నిలబడతావు? మంచి వండుకొని తిందామనుకుంటే ఇది పాడైందేందో, దీనికి మూడు ముక్కలు పోతాయే. మా ఆయన వస్తే ముక్కలు లెక్క పెట్టుకునేటోడాయే. మూడు ముక్కలు ఏమైనాయి అంటే ఏం చెప్పాలే. సరే గాని బుధవారం పొదుపు కట్టడానికి వస్తున్నావా అని అక్క? అరే రావాలి కానీ చేత కావట్లేదే, ఎవరికైనా ఇచ్చి పంపుతా మా చిన్ని గానికి గాని. సరే గాని గింతతో కూర పెట్టి రాదే అక్క, ఏం వండలేదు, ఒంట్లో చేత కావట్లేదు. ఇక పొలానికి వెళ్ళిన మీ అన్నొస్తే ఏం పెట్టాలో అర్థం కావట్లేదు అక్క. ఇక నువ్వు కూర పెట్టిస్తే పొద్దున సాయంకాలం తింటా అక్క దాచుకొని. ఓరి అక్క, గీదేడ దాపరమైంది నా ప్రాణానికి. ఎండకపోయిన మొకంది ఎట్టగైతే కూర అడిగిందిగా, అడిగింది కదా, గింతతో పెట్టిద్దాం, ఇక పోయేదే ఉన్నది. ఉండవా పెట్టిస్తా. మంచిదక్క, ఇక పోయొత్తా, ఇటు మొఖానొస్తే మళ్ళొత్తలే. ఓరి నీ పాడుగాల, మందిర్ల పొంటి తిరుక్కుంటా ఇంటికింత ఇంటికింత అడుక్కోపోతే దరిద్రపుండ వండుకోవచ్చు కదా. మొగుడు బాగానే తెచ్చి పెడుతుండ కదా, దీనికేమైంది ఇల్లు తిరిగి అడుక్కోపోతే? ఇది వస్తుందంటే నీ పానం గజ్జికవుతుంది బాంచ. రారా లంగగాడిది, నీకోసం ఎదురు చూస్తున్నారా? ఓ కర్రే పడక, గా ఎండిపోయిన మొకంది కూర అడిగితే నువ్వేం చెప్పినావు? ఓరి కొడక సచ్చినగా నేను. అమ్మ అట్లా కాదే, కూరేందని అడిగింది, నీ కూర అని చెప్పిన నేను గంతే. నీ అవ్వ కొడక అయ్యేదాకా ఈడనే కూర్చుంది, అయినాక పట్టుకొని పోయింది. ఇక నీ అయ్య ముక్కలు లెక్క పెట్టుకున్నాడు వస్తే నేనేం చెప్పాలి అడిగి? నన్ను చంపడారా వాడు, ముక్కలేమైనా నువ్వే తినేసినావా అని ఏం చెప్పాలి నేను అడిగిగా?
యవ్వ గాదానికే లెక్కలు పెడతాడానే మాయిగా. లంగబాడకో ఒక్కరోజు సెలవిస్తే ఈ ఇల్లు మొత్తం తిరుక్కుంటూ ఇళ్ళ చుట్టూ తిరుక్కుంటూ ఆనింతో ముచ్చట పెట్టుడేనారా? నువ్వు ఇంటి ముచ్చట్లు బయట చెప్పాలే లంగగాడిది, పొరక పొరక సంపుతా. అన్నం పెట్టే ఆకలైతుంది. కొంచెం కొంచెం తినుకుంటూ ఇంటి ముచ్చట్లని బయట చెప్పు బాడక. ఎప్పుడన్నా ఎవరన్నా ఏం కూరని అడిగిండ్రో నువ్వు చెప్పినవో ఇక అప్పుడే నిన్ను చంపనే చంపుతా. ఇక మీ అవ్వ అయ్యొత్తడో ఇక మీ నాన్నమ్మ వత్తదో చూస్తా. మీ అవ్వ నీతో గండమేముంది కాననే నేనేదో అట్ట అడిగితే చెప్పినా. ఉక్కర్రగాడిది.